గెరిల్లా యుద్ధం చేసి వారిని ఓడించి రాజ్యం స్థాపించాడు అనుకున్నాం కదా. మొదట ఈ రెడ్డి రాజు అద్దంకి రాజధానిగా పరిపాలన కొనసాగించారు. అది నేటి ప్రకాశం జిల్లాలో ఉంది. తరువాత దాన్ని కొండవీడికి మార్చారు. కాబట్టి కొండవీటి రెడ్డి రాజులు అయ్యారు. మొదటి రెడ్డి రాజు ఎవరంటే ప్రోలయ వేమారెడ్డి. ఈయన గురించి మనం ఖచ్చితంగా చెప్పుకోవాలి. ఎందుకంటే చరిత్రలో తురుష్కులు వచ్చి కాకతీయులను ఓడించి మన తెలుగు నాట ప్రజలను ఇబ్బందులు గురి చేస్తున్న ఆ కాలంలో ఈయన గెరిల్లా యుద్ధం చేసి వారికి దొరకకుండా వారిని ఓడించి స్వతంత్రంగా రాజ్యాన్ని స్థాపించి మన వాళ్ళకి అండగా నిలిచాడు తెలుగు వారికి. ఈయనే కాదు, ఈయన ముసునూరి కమ్మవారు, అటు వెలమదొరలు అంతా కూడా స్వతంత్రంగా రాజ్యాలు ఏర్పాటు చేసి మన తెలుగు వారికి అండగా ఉన్నారు. కాబట్టి ఈ రెడ్లను, కమ్మలను, వెలమలను, వీళ్ళందరికీ కారణమైన కాపులు, వీళ్ళందరి చరిత్ర మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది.